ప్రస్తుతం real estate రంగం ప్రపంచవ్యాప్తంగా భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే హైదరాబాద్లో real estate మార్కెట్ పరిస్థితి కొంచెం భిన్నంగా అయితే ఉంది. ఇక్కడ కొత్త ఇళ్ల అమ్మకాలు భారీగా పడిపోయినప్పటికీ ఇంటి అద్దెలు మాత్రం భారీగా పెరుగుతున్నాయి. దానికి కారణం ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుందనే దాని మీద పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు real estate రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate ఎక్స్పర్ట్ Krishna Kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా real estate రంగం అయితే భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది.
నమస్తే.
ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో అయితే real estate మార్కెట్ కొంచెం భిన్నంగా ఉంది. కొత్త ఇళ్ళ అమ్మకాలేమో పడిపోయాయి హైదరాబాద్ ప్రాంతాల్లో, అద్దెలు మాత్రం భారీగా భారీగా పెరిగాయి. ఏంటి మేడం కారణం అసలు?
అంటే ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గింది.
ఉమ్,
మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా కొనుగోలు శక్తి తగ్గింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని అగ్రరాజ్యాలు అనుకునే దేశాల్లో కూడా కొనుగోలు శక్తి తగ్గింది.
ఉమ్,
ఈ కొనుగోలు శక్తి తగ్గినప్పుడు ఏమవుతుంది అంటే ఎంత తక్కువకు వస్తుంది కొనుక్కుందాము అనుకుంటారు.
ఉమ్,
అసలు కొనుగోలు శక్తి ఎందుకు తగ్గుద్ది మనుషులకి?
ఉమ్,
వాళ్ళకి ఆదాయాలు తగ్గితే, పైగా ఉన్న ఆదాయాలు ఖచ్చితంగా నిలకడగా ఉంటాయా ఉండవా అనే ఒక భయము బెంగ ఉన్నప్పుడు వాళ్ళు కొనుక్కోవటానికి వెనక ముందు అవుతారు.
ఉమ్,
ఇదే మరి కొనుగోలు శక్తి పడిపోవటం అంటే. ఎందుకంటే మార్కెట్లో ప్రోడక్ట్ కాస్ట్ ఏమో ఎక్కువ కనిపిస్తుంది, వీళ్ళకి వచ్చే ఆదాయాలేమో తగ్గుతున్నాయి. పైగా ఈ మధ్య చూశారు మీరు, మధ్యతరగతికి డెఫినేషన్స్ మారిపోయినాయి.
ఉమ్,
మినిమం 5 లక్షలు ఆదాయం ఉంటేనే మధ్యతరగతి అంటున్నారు అని చెప్పి ఒక డేటా వచ్చింది బయటికి.
ఉమ్,
మరి అలాంటప్పుడు ఇల్లు కొనుక్కోవాలి అంటే దిగువ మధ్యతరగతి వాళ్ళు ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అంటే, ఇల్లు సంగతి వదిలేయండి, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అంటే నెలకి ఒక 2 లక్షల ఆదాయం వచ్చేవాళ్ళు, భార్యాభర్త ఇద్దరు కలిసి 2 లక్షల ఆదాయం వస్తే కూడా వాళ్ళు ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అంటే ఒక 80 లక్షలు లేనిదే హైదరాబాద్ కోర్ ఏరియాలో 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ దొరకట్లా.
ఉమ్, ఉమ్,
కోర్ ఏరియా అంటే ఏంటి? వాళ్ళ మనకి హైదరాబాద్లో గచ్చిబౌలిని లేదు మాదాపూర్ని సెంటర్ ప్లేస్గా పెట్టుకొని చుట్టూ 10 కిలోమీటర్ల ఏరియా చూసుకుంటే గనక, మరీ ముఖ్యంగా పశ్చిమ హైదరాబాదు, దక్షిణ హైదరాబాదు, ఆ రెండు వైపులా ఇప్పుడు డెవలప్మెంట్ అంతా ఉంది.
ఉమ్,
ఈ రెండు వైపులా మనం అపార్ట్మెంట్స్ని కనుక గమనించినట్లయితే ఈ రేట్లు పలుకుతున్నాయి.
ఉమ్,
ఈ 80 లక్షలు పెట్టి అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అంటే వాళ్ళు మొదటగా వాళ్ళు ఎంతో కొంత 25% అమౌంట్ పెట్టాల్సి ఉంటుంది. ఫుల్ లోన్ రాదు. ఈ 25% పెట్టుకోలేని వాళ్ళు అపార్ట్మెంట్ల జోలికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ 25% పెట్టుకున్న వాళ్ళు ఈ వాళ్ళకు వస్తున్న జీతంలో సింహభాగం ఈ లోన్కే కట్టుకోవాలి, ఇన్స్టాల్మెంట్ కింద కట్టుకోవాలి. ఇవన్నీ ఆలోచించి చాలామంది ఏం చేస్తున్నారు అంటే, అసలు మనం ఎందుకు ఇల్లు కొనుక్కోవాలి, అద్దెంట్లో ఉందాం అని అద్దె ఇంటి కల్చర్ పెరిగింది ఇప్పుడు ఈ మధ్యకాలంలో. ఇది కూడా మొదలైంది ఎప్పటి నుంచి అంటే ఒక 2 సంవత్సరాలు అయింది. ఆఫ్టర్ కోవిడ్ 2 బెడ్రూమ్, కోవిడ్ టైంలో 2 బెడ్రూమ్లు ఇల్లు ఉన్నవాళ్ళు 3 బెడ్రూమ్లు ఇల్లు కావాలి అనుకున్నారు. ఎందుకంటే ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఆఫీస్ కోసం పెట్టుకోవాలి అని, అంటే పెద్ద ఇల్లు కావాలి అనుకుంటున్నారు. ఈ 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు ఏం చేశారు అంటే 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ని రెంట్కి ఇచ్చేసేసి వాళ్ళు 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయ్యారు. లేదు అనుకుంటే వాళ్ళ దగ్గర ఏమైనా సేవింగ్స్ ఉంటే ఈ 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ని అమ్మేసేసి 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కున్నారు. అంటే ఇట్లా షిఫ్ట్లు జరుగుతూ ఉన్నాయి, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు. ఈ ప్రాసెస్లో ఏమైంది అంటే చాలా లే ఆఫ్లు జరుగుతున్నాయి సాఫ్ట్వేర్ కంపెనీల్లో. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు, వచ్చినా విపరీతమైన జీతాలు ఉండవు. అందుకని అందరూ సొంత ఇల్లు కొనుక్కోవడం ఒక కలగా మిగిలిపోతుంది. ఈ కలగా మిగిలిపోయిన పరిస్థితుల్లో మరి ఉండాలి అంటే ఏం చేయాలి? అద్దింట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ సంగతి మార్కెట్లో ఎప్పుడు కూడా ఏ విషయము దాగదు, ఇదేది దాస్తే దాగే విషయాలు కాదు. అలాంటప్పుడు ఎక్కువ మంది అద్దె ఇంటికి వస్తున్నారు, అద్దె ఇళ్ళకి డిమాండ్ పెరిగింది అంటే వీళ్ళు రేట్ పెంచుతున్నారు. పైగా ఇంకొకటి, వాళ్ళ ప్రాపర్టీ కాస్ట్, అపార్ట్మెంట్ కాస్ట్ ఎంత ఉందో లెక్కేసి దీని ప్రకారంగా అద్దెను కూడా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నేను ఎంత రియల్ ఎస్టేట్లో ఉన్నప్పటికీ కూడా నేను ఊహించని రెంట్లు నా చుట్టుపక్కల ఉన్నాయంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది.
అసలు కొంతమంది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో 25,000 చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
25,000 నుంచి 30,000 2 బెడ్రూము, 35,000 నుంచి 40,000 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్లు ఇవాళ మన మాదాపూరు చుట్టుపక్కల ఫస్ట్ 2-3 కిలోమీటర్స్లో రేట్ ఇది. అంటే మాదాపూర్ ఆనుకుని ఏముంది, కొండాపూరు, గచ్చిబౌలి, రాయదుర్గం ఉన్నాయి. ఈ 3 ప్రాంతాల్లో రేట్లు ఈ విధంగా ఉన్నాయి. 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ 40,000.
కృష్ణానగర్లో కొంతమంది 25,000 చెప్తున్నారు మేడం, 2 బెడ్రూమ్.
అవును అవును యూసుఫ్,
యూసఫ్ కూడా కృష్ణానగర్ ఈ ప్రాంతాల్లో 25,000 చెప్తున్నారంటే అసలు ఇంటి అద్దెలు ఎంతగా పెరిగాయి అనే దానికి ఉదాహరణగా చెప్పొచ్చు దాన్ని.
ఇదే కారణం ఏంటి అంటే సొంత ఇల్లు కొనుక్కోలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ సొంత ఇల్లు కొనుక్కుని అంటే మార్జిన్ మనీ పెట్టుకోలేని వాళ్ళు, సొంత ఇల్లు కొనుక్కోలేని వాళ్ళు, ఈ ఉద్యోగం ఎన్ని రోజులు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంది అనుకున్నప్పుడు ఉన్న 4 రోజులు మనం రెంటింట్లో ఉందాంలే, ఏం పోయింది, ఈ ఈఎంఐలు కట్టుకొని ఈ గోలంతా ఈ టెన్షన్ అంతా పట్టం ఎందుకు అని చెప్పి ఆలోచిస్తున్నారు. పైగా ఇంకొక సామెత ఉంది పాత రోజుల నుంచి, real estate వాళ్ళని దీన్ని సపోర్ట్ చెయ్యం కానీ తెలివైనోడు అదే తెలివి తక్కువడు ఇల్లు కడతాడు, తెలివైనోడు అందులో ఇల్లు అద్దుకుంటాడు అని.
ఉమ్, ఉమ్,
కానీ మేము real estate వాళ్ళం ఆ మాట చెప్పామనుకోండి ఇంక ఇల్లు ఎవరు కొనుక్కుంటారు, అందుకని మేము చెప్పం.
ఉమ్,
కానీ ఉన్న మాట అయితే అది.
ఉమ్,
ఇప్పుడు ఆ పరిస్థితిలోకి హైదరాబాద్ వచ్చింది.
ఉమ్,
అందుకోసం ఇలా ఈ రివర్స్ జరుగుతుంది. అలా అని అపార్ట్మెంట్లు రేట్లు తగ్గుతాయా అంటే రేట్లు తగ్గించలేని పరిస్థితి.
ఉమ్,
ఎందుకంటే సిమెంటు, ఐరను, ఇసుక, ఈ కాస్ట్ అంతా పెరిగిపోయింది. ప్రొడక్షన్ కాస్ట్ విపరీతంగా పెరిగింది, ల్యాండ్ కాస్ట్ విపరీతంగా పెరిగింది.
ఉమ్,
అపార్ట్మెంట్ల కాస్ట్ చూస్తేనేమో కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
కొనుక్కుందామంటే మన దగ్గర డబ్బు లేదు, అద్దెకెళ్ళాలి అంటే కనుక అద్దె ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
ఉమ్.
ఇది ఇప్పుడు డిమాండ్ ఎక్కువైంది. అద్దె ఇంటి డిమాండ్ పెరగడంతో ఎప్పుడైనా డిమాండు సప్లై మీదనే ఎకనామిక్స్ అయినా real estate అయినా ఆధారపడి ఉంటుంది.
ఓకే. సో ఇంకా తగ్గేటువంటి పరిస్థితి అయితే అసలు హైదరాబాద్లో లేదంటారా ఇంటి అద్దెలు?
ఇంటి అద్దెలు ఇప్పుడు కొనుగోలు శక్తి పెరిగి అపార్ట్మెంట్లు ఎక్కువ కొనుక్కుంటున్నారు అనుకోండి.
ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్లో RRR అంటున్నారు.
ఉమ్,
ఈ RRR అన్నప్పుడు ఏమవుతుంది అంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అపార్ట్మెంట్లు వచ్చేసినాయి బాగా. ఇప్పుడు అపార్ట్మెంట్లు ఔటర్ రింగ్ రోడ్డుకిను RRRకి మధ్యలో కనుక అపార్ట్మెంట్లు వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు రోడ్లు బాగా మంచి కనెక్టివిటీ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే రేడియల్ రోడ్లు వేస్తారు, ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి అనుసంధానమైన రోడ్లు వేసారనుకోండి, ఇప్పుడు రాకపోకలు ఈజీ అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది రోడ్లు బాగుంటాయి, ఈ రేడియల్ రోడ్లు ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, వాళ్ళకి ప్రయాణ సమయం తక్కువ అవుతుంది, పైగా అలసిపోకుండా ఉంటారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏం చేస్తారు అంటే వీళ్ళందరూ ఇక్కడ ఇంతంత రేట్లు పెట్టి నేను ఎందుకు కొనుక్కోవాలి, 80 లక్షలు 90 లక్షలు కోటి రూపాయలు పెట్టి నేను ఎందుకు కొనుక్కోవాలి అని చెప్పి ఒక 50 లక్షల బడ్జెట్లో 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ వస్తుంది అనుకోండి, ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి RRRకి మధ్యలో వెళ్ళారనుకోండి, అప్పుడు ఇక్కడే ఉండాలి అనే ఒత్తిడి తగ్గుద్ది, ఈ ఏరియాలోనే రెంట్కి తీసుకోవాలనే ఒత్తిడి తగ్గుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
ఆ తగ్గినప్పుడు ఏమవుద్ది అంటే డిమాండ్ తగ్గుద్ది. ఇక్కడ డిమాండ్ తగ్గింది అంటే
ఉమ్,
సప్లై ఎక్కువ ఉన్నట్లు లెక్క, అప్పుడు తగ్గుతాయి.
ఓకే
ఇప్పుడు మటుకు ఇమ్మీడియట్గా ఒక 2-3 సంవత్సరాల మటుకు ఇదే అద్దె, ఇవాళ అద్దెకిచ్చుకునేవాడిదే రాజ్యంలాగా ఉంది ఇవాళ.
okay okay madam, thank you so much.
Thank you.